Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న మా ప్రియ సోదరి సోదరులకందరికీ కూడా మన ప్రభువైన Jesus Christ నామమున అందరికీ ప్రేమతో వందనాలు. ఈ ఉదయకాల మన ధ్యానాంశము మన దేవుడు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి నెహెమ్యా గ్రంథము నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయము రెండవ వచనం చదువుకుందాం. పదమూడవ అధ్యాయము రెండవ వచనం. వారు అన్నపానములు తీసుకుని ఇశ్రాయేలీయులకు ఎదురుపడక వారిని శపించుమని బిలామును ప్రోత్సాహపరిచిరి. అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెనని వ్రాయబడినట్టు కనబడెను అని చెప్పేసి చూస్తుంటున్నాం. ఉదయకాల వేళలో నెహెమ్యా గ్రంథంలో మాటలు మనం చదువుకున్నాం కదా. కానీ మనం గమనించినట్లయితే ప్రతి దినము కూడా మనం ఎలాగూ ఆయన సన్నిధిలో చేరి అనుదినము కూడా ఆయన్ను స్తుతించి ఘనపరిచే భాగ్యాన్ని దేవాతి దేవుడు మనకు అనుగ్రహించాడు కదా. మనం గమనించినట్లయితే మన దేవుడు యెరూషలేము యొక్క ప్రాకారములను ఆ ప్రతిష్ఠించిన దినమందు మోషే గ్రంథమును ఆ జనులకు చదివి వినిపించారు. అందులో వ్రాయబడిన ఒక మాట ఏంటంటే దేవుడు మార్చెను అని చెప్పి చూస్తుంటున్నాం. ఇక్కడ గమనించినట్టయితే అక్కడ మన దేవుడు ఆ మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చెను అని వ్రాయబడినట్లు కనపడుతుంది ఆయన కదా. ఇక్కడ గమనిస్తే మన దేవుడు అని చెప్పి మన దేవుడు గొప్ప దేవుడుగా మనం చూస్తుంటున్నాం కదా. శాపమును ఆశీర్వాదముగా మార్చే దేవుడు కదా. ఇశ్రాయేలీయులు అరణ్యంలో ఆ ప్రయాణము చేసే సమయములో ఆ మోయాబు ఆ మైదానములోనికి వచ్చారు. మోయాబీయులు ఇశ్రాయేలును ఆ శపించుమని బిలామును ప్రోత్సహించారు కదా. బిలాము వారు ఇచ్చే బహుమానమునకు ఆశపడి ఆ వారిని శపించుటకు వెళ్ళాడు కదా. కానీ దేవుడు శాపమును ఆ ఆశీర్వాదముగా మార్చేవాడుగా ఉంటాడు. బిలాము నోట దీవెన వచనాలనే ఉంచాడు అన్నట్లుగా మనం సంఖ్యాకాండంలో మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా గమనించండి, ఇక్కడ గమనించండి అయితే వారు అన్నపానములు తీసుకుని ఇశ్రాయేలీలకు ఎదురుపడగా వారిని శపించుమని బిలామును ప్రోత్సాహపరిచిరి. అయినను అయినను మన దేవుడు ఆ శాపమును ఆశీర్వాదముగా మార్చినని వ్రాయబడినట్లు కనబడుతున్నట్లుగా మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా గమనించండి. అలాగే మనం గమనించినట్లయితే కీర్తనలు కీర్తనలు నూట ఏడవ కీర్తన నూట ఏడవ కీర్తన ముప్పై ఐదవ వచనంలో మనం గమనించినట్లయితే అక్కడ అరణ్యమును నీటి మడుగులుగాను ఎండిన నేలను నీటి ఊటల చోటుగాను ఆయన మార్చి అని చెప్పేసి మనం చూస్తున్నాం. ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ ఒకటి శాపమును ఆశీర్వాదముగా మార్చిన మన దేవుడు, రెండవదిగా గమనిస్తే నీటి బుగ్గలను ఆ ఎండిన నేలగా మార్చిన దేవుడు కదా. ఆయన మార్చే దేవుడు కదా. శాపమును ఆశీర్వాదముగా మార్చిన దేవుడు. ఇశ్రాయేలీలకు ఎన్నో ఉపకారములు చేసినాడు దేవుడు. ఇశ్రాయేలీలకు ఎన్నో మేళ్లు చేసిన దేవుడు కదా. ప్రయాణములో అరణ్యములో ఆ ప్రయాణములో ఉన్నప్పుడు కూడా వారికి సహాయం చేసినటువంటి దేవుడు. ఈ ఉదయకాల వేళలో మనం ఇక్కడ గమనించినట్లయితే నీటి బుగ్గలను ఆ ఎండిన నేలగా మార్చే దేవుడిగా మనం చూస్తుంటున్నాం. నీటి బుగ్గలను ఆ ప్రవహిస్తున్న నీటిని ఆవిరి నేలగా మార్చగలిగే దేవుని మనము స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఇశ్రాయేలీలు ఐగుప్తు బానిసత్వము నుండి విడుదల పొంది వస్తున్న సమయంలో ఆ ఫరో వారి వారిని తరమడము ప్రారంభించాడు. ఆ సమయంలో వారు ఆ ఎర్ర సముద్రము దగ్గరకు చేరుకున్నారు. ఆ ఎటు వెళ్ళాలో తెలియని పరిస్థితిలో ఉన్నారు, భయంతో ఉన్నారు. వారు ఏమి చేయాలో తెలియని ఆ అయోమయమైన స్థితిలో ఉంటుండగా ఆ వారు భయపడుతున్న ఆ సమయంలో దేవుడు ఎర్ర సముద్రమును కదా ఆరిన నేలగా మార్చిన వాడు. అందును బట్టి ఆయన మనం స్తుతించాలి కదా. వారు ఆరిన నేల మీద నడిచి వెళ్ళిరి అని చెప్పేసి నిర్గమకాండము పద్నాలుగవ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియమైన వాళ్ళారా, శాపమును ఆశీర్వాదముగా మార్చే దేవుడు. అంత మాత్రమే కాదు, రెండవదిగా గమనిస్తే నీటి బుగ్గలను ఎండిన నేలగా మార్చే దేవుడు. కాబట్టి ఆయన మనము ఈ ఉదయకాల వేళ Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో స్తుతించవలసిన వారముగా మనం ఉంటున్నాం కదా. ఇశ్రాయేలుకు ఇశ్రాయేలుకు చేసిన మేలును మన పట్ల కూడా చేసినటువంటి దేవుణ్ణి మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. కీర్తనలు ముప్పైవ కీర్తన పదకొండవ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నా ప్రాణము మౌనముగా నుండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావు అని చెప్పేసి మనం చూస్తున్నాం. ప్రేమైన వారులారా, ఇక్కడ గమనిస్తే దావీదు కీర్తన కదా. ఇక నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావని చూస్తూ ఉంటున్నాం కదా. ముప్పైవ కీర్తన భక్తుడైన దావీదు వ్రాశాడు. అతనికి వచ్చే వచ్చిన సమస్య ఏమిటో ఖచ్చితంగా తెలియదు, కానీ కీర్తనలో వ్రాసిన మాటలను బట్టి భయంకరమైనటువంటి రోగము చేత అతడు బాధింపబడి ఉండాలి, లేదా అతని అతడు మరణించే దశకు చేరుకొని ఉండాలి. అయితే నేను గోతిలోనికి దిగి నా ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము అని చెప్పేసి అని చూస్తున్నాం. ఎనిమిది తొమ్మిది పది వచనాల్లో చూస్తే, యెహోవా నీకే మొరపెట్టి తిని, నా ప్రభువును బతిమాలుకొంటిని, నేను గోతిలోనికి దిగిన ఎడల నా ప్రాణము వలన ఏమి లాభము? మన్ను నిన్ను స్తుతించునా, నీ సత్యమును గూర్చి అది వివరించునా? యెహోవా ఆలకింపుము, నన్ను కరుణింపుము, యెహోవా నాకు సహాయుడవై ఉండుము అని చెప్పేసి అని పదకొండవ వచనంలో నా ప్రాణము మౌనముగా ఉండక నిన్ను కీర్తించున్నట్లు నా అంగలార్పును నీవు నాట్యముగా మార్చి ఉన్నావని దావీదు ప్రార్థన చేసినట్లుగా మనం చూస్తుంటున్నాం. ప్రియమైన వారారా, ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో మనం చేరి ఉంటుండగా ఆ దేవుడు మన దేవుడు గొప్పవాడుగా ఉంటున్నాడు. శాపమును ఆశీర్వాదముగా మార్చిన దేవుడు, నీటి బుగ్గలను ఎండిన ఆ ఎండిన నేలగా మార్చిన దేవుడుగా ఉంటున్నాడు. మూడవదిగా గమనిస్తే అంగలార్పును నాట్యముగా మార్చిన దేవుణ్ణి ఉదయకాల వేళలో మనం స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. మన దేవుడు గొప్ప దేవుడు కదా. ఈ ఉదయకాల వేళలో ఈ ఉదయకాల వేళలో Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో ఆ చేరి వచ్చిన ప్రతి వారు కూడా ఆయనను స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన గణపరచవలసిన వారముగా ఉంటున్నాం. ఆయన ఎన్నో మేలు చేశాడు. ఇశ్రాయేలులకు ఆ ఎన్ని గొప్ప ఉపకారములు చేసిన దేవుడు, ఎన్ని ఆ ఆయన వారికి మేలు చేసిన దేవుడు, నీ పట్ల నా పట్ల కూడా ఆయన మేలు చేసే దేవుడుగా ఉన్నాడు. అట్టి మేలు చేసిన దేవుణ్ణి, అట్టి సృష్టికర్తను, ఆ రక్షించిన దేవుణ్ణి, విడిపించిన దేవుణ్ణి ఆ దావీదు ఎలాగైతే స్తుతించాడో కదా, నన్ను రక్షింపుమని ప్రార్థన చేశాడు. దేవుడు అతని ప్రార్థన ఆలకించి అతని స్వస్థపరిచి అతని అంగలార్పును ఏం చేశాడు? నాట్యముగా మార్చాడు. ప్రియమైన వాళ్ళారా, ఈ ఉదయకాల వేళలో ఇంకా ఇంకా నువ్వు ఆయన ఇంకా ఏమైనా నువ్వు దుఃఖంలో ఉన్నావేమో, వేదనలో ఉన్నావేమో, కష్టంలో ఉన్నావేమో, ఆపదలో ఉన్నావేమో, ఇరుకుల్లో ఉన్నావేమో, నీ దేవుడు నా దేవుడు గొప్ప దేవుడు అండి. ఆయన రక్షించే దేవుడు, శాపమును ఆశీర్వాదముగా మార్చే దేవుడు.
ప్రేమైన వాళ్ళారా, అంగలార్పును నాట్యంగా మార్చే దేవుడు. కాబట్టి ఆయన మనము నోరారా మనసారా స్తుతించవలసిన వారముగా ఉంటున్నాం. అట్టి కృప మనకందరికీ దయచేయును గాక. ప్రార్థన చేసుకుందాం. దేవుడు తన వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని ఎంతో మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన ఉన్నతమైన నామమునకు స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. నువ్వెంతైనా నమ్మదగిన దేవుడవు తండ్రి. అయా ఆశీర్వా శాపమును ఆశీర్వాదముగా మార్చిన దేవుడవు తండ్రి. అయా దేవా తండ్రి, నీటి బుగ్గలను ఎండిన నేలగా మార్చిన దేవుడవు తండ్రి. అంత మాత్రమే కాదు ప్రభువ, అంగలార్పును నాట్యముగా మార్చిన దేవుడు. అట్టి దేవుణ్ణి ఈ ఉదయకాల వేళలో నోరారా మనసారా హృదయమారా తనివి తీర మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే కృపను మీరు మాకు దయచేసినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ, దావీదు ఎలాగైతే ఆయన మరి ప్రార్థన చేశాడో, దావీదు ఎలాగైతే నీ సన్నిధిలో కీర్తించాడో మహిమపరిచాడో ప్రభువా, అలాగ మేము కూడా నీ సన్నిధిలో మేము చేరి Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో నీ కృపాసీని మధ్య మేము ఈ ఉదయకాల వేళలో చేరి మీరు స్తుతించే భాగ్యాన్ని మీరు మాకు అనుగ్రహించినందుకే స్తోత్రములు చెల్లించుకుంటూ, మా రక్షకుడైన Jesus Christ అమూల్యమైన నామమున స్తుతులు స్తోత్రములు చెల్లించి ప్రార్థన చేయుచున్నాము తండ్రి. ఆమెన్.